కుంట్లూరు రోడ్లో ప్రగతి నగర్ కాలనీ ఫేజ్ టూ. నేను కాలనీ అధ్యక్షునిగా వెంకటేష్ యాదవ్ నా పేరు. ఇక్కడ మా కాలనీలో మన బెంగళూరు బేకరీ అని నూతనంగా ఓపెనింగ్ చేయడం జరిగినది. దీంట్లో చాలా క్వాలిటీతోనే చేయడం జరిగినది. బిజినెస్ కూడా మంచిగా కాలనీ వాళ్ళకు కానీ, కుంట్లూరు రోడ్ వెంబడి వెళ్ళే ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉండేటట్టు తక్కువ మీడియం రేట్లతోని మంచి క్వాలిటీతోని బెంగళూరు బేకరీ వాసులు అందరూ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా పిల్లలకు ఇప్పుడు చూస్తున్నాం మన తెలంగాణలో అంతా కల్తీ కల్తీమయం, అలాంటిది లేకుండా వీళ్ళు కూడా ముందు జాగ్రత్తగా తీసుకోవాలని మేము సూచనలతోనే చెప్పినాము. దాన్ని కూడా పాటించి మంచి క్వాలిటీ అందిస్తామని చెప్పినారు. ఇందులో ఈ బిజినెస్ ఈ బిజినెస్లో చాలా మంచిగా బిజినెస్ చక్కగా నడిచి మంచిగా ఎదగాలని ఆ బెంగళూరు బేకరీ అంటే కుంట్లూరు రోడ్లో కుంట్లూరు రోడ్లో అయినా హైదరాబాద్ డివిజన్లో కానీ మంచి పేరు తెచ్చుకోవాలని తెచ్చుకుంటుందని నేను మా కాలనీ తరపున, Pragathi Nagar colony phase two committee తరపున, కాలనీ ప్రజల తరపున, పక్క కాలనీ ప్రజల తరపున కూడా నేను కోరుకుంటున్నాను.
హోమ్
ఇది కూడా ఆన్లైన్ బుకింగ్ కూడా లాంచ్ చేస్తున్నారు. అది కూడా త్వరలో అమల్లోకి వస్తుందని కోరుకుంటున్నాను.
ఇది ఒక్కసారి అడ్రస్ చెప్పండి.
Guntur road, Hayathnagar Guntur road, Pragathi Nagar colony phase two.
ఇక్కడ కొత్తగా బేకరీ పె- పెట్టుకున్నాము. ఇక్కడ కుంట్లూరు రోడ్లో గవర్నమెంట్ స్కూల్ ఆపోజిట్లో ఆఫర్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ అన్ని బేకరీ ఐటమ్కి. అందరూ ఇదే వచ్చి తీసుకు బర్త్డే కేక్స్, బిస్కెట్లు, బ్రెడ్ అన్నీ ఉంటాయి. అందరూ రావాలని కోరుకుంటున్నాం. మంచి మంచి క్వాలిటీ, తక్కువ రేట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అన్ని ఐటమ్ ఇస్తున్నాం. ఈ రోజుకి ఓపెనింగ్ మన ప్రెసిడెంట్ గారు వచ్చారు. ఆయన సమస్తం తోటలు మనం ఇక్కడ ఇవన్నీ చేసుకున్నాం.
పేర్లు చెప్పు.
మరి బెంగళూరు బేకరీ వాళ్ళు మరి మనకు అది బేకరీ షాపును ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇది ప్రజలకు అనేది ఎంతో ఉపయోగకరమైంది. ఇక్కడ ఎదురుగా స్కూల్ ఉన్నది, పక్కన ఇప్పుడు ఇంకొక ప్రైవేట్ స్కూల్ రాబోతుంది. పిల్లలకు అందులో అందుబాటులో ఉంటుంది. తర్వాత ఈ కాలనీ వాసులు కాకుండా ఇక్కడ చుట్టుపక్కల సూర్యనగర్ కాలనీ కానివ్వండి, ప్రగతినగర్ కాలనీ కానివ్వండి, ప్రగతినగర్ టూ కానివ్వండి, తర్వాత ప్రియదర్శిని కాలనీ కానివ్వండి, కుంటూరు అప్ టు అంతవరకు కూడా హైవన్ హైదరాబాద్ మెయిన్ రోడ్ ఏ భాషలో కూడా చాలా అందుబాటులో ఉంటుంది. తర్వాత ఈ యాజమాన్యం కూడా చాలా అనుభవం ఉన్న యాజమాన్యం ఇది.
ఆ, ఇప్పుడు ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఈ కల్తీ రాజ్యం ఆ, ఏలుతున్న ఈ ఈ రోజులలో చాలా స్వచ్ఛమైన మా ఇది సరుకుని, క్వాలిటీ పరమైన సరుకులు ఇవ్వడానికి, తర్వాత సరసమైన ధరలు ఇవ్వడానికి, సప్లై చేయడానికి, ఫంక్షన్స్ కానివ్వండి, ఇండివిజువల్ నీడ్స్ కానివ్వండి, ఆ, పెళ్ళిళ్ళు కానివ్వండి, వేటికైనా కానీ హోమ్ డెలివరీ ఆటోస్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
నాది బేకరీ కాడ బేకరీ ఓపెనింగ్ అయింది. బేకరీ బేకరీ ఓపెనింగ్ అయింది. ఇక్కడికి రారి తీసుకొని పోదు.
కాబట్టి ఇదైతే మాకైతే ఎంతో సంతోషకరమైన. మా కాలనీ వాసులకు అందరి తరపున కూడా నేను వీరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కాలనీ వాసుల సపోర్టు కానివ్వండి, ఇక్కడ సపోజ్ కానివ్వండి, మీరు కనుక సిన్సియర్గా మంచి క్వాలిటీతో వ్యాపారం చేసినట్టయితే మా అసోసియేషన్ తరపున పూర్తి స్థాయి సహకారం ఉంటుంది, ప్రజల తరపున ఉంటుంది.
నీ పిల్లలు కాలేజీ ఉంటే రారి.
అదేవిధంగా ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఇదే కాదు అండి, ఎక్కడైనా కానీ అభివృద్ధి చెందుతున్న పట్టణాలలో, సిటీ సిటీలలో ఏ యొక్క షాపింగ్ మాల్, ఏ షాప్స్ పెట్టినా కానీ ఖచ్చితంగా మనం స్థానికంగా పెట్టిన వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళ బిజినెస్ బాగా జరిగి మనకు కావాల్సిన అనేక రకమైన ఆ, మనకు హై లెవెల్ వస్తువుల్ని, క్వాలిటీ వస్తువుల్ని, టెక్నికల్ వాటికి తీసుకొచ్చి మనకు అందుబాటులో మన ఇంటి పక్క అంటే మన కాలనీలో ఇచ్చే ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఆ విధంగా ఖచ్చితంగా మనం వాళ్ళని ప్రోత్సహించాలి. మనం ఖచ్చితంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎక్కడ పోయినా ఇదే రేట్లు, ఇవన్నీ కూడా బ్రాండెడే కాబట్టి బ్రాండెడ్ ఎక్కడైనా ఒకేలాగా ఉంటుంది. కాబట్టి ఎక్కడికో మనం దిల్సుఖ్ నగరం, ఎల్బీ నగర్ పోవాల్సిన అవసరం లేదు. మన ఏరియాలో మనం మనం ఖచ్చితంగా మనం ఇక్కడ మనం బిజినెస్ చేద్దాము, ఇక్కడ పర్చేజ్ చేద్దాము, వాళ్ళని వాళ్ళని ప్రోత్సహిద్దాము, మనం కూడా లబ్ధి పొందుతాం. Thank you.
Double nine
Double nine one two zero five double nine six nine.
five double